జస్ట్ ఇప్పుడే ఒక 1 అవర్ బిఫోర్ నేను ప్రభాస్ది మన రాజాసాబ్ మూవీ సినిమా చూసి వచ్చి ఆలోచిస్తున్నా, ఎందుకు ఈ సినిమాకి అంత నెగిటివిటీ టాక్ ఎందుకు వచ్చింది? ఇది ఫ్లాప్ అయితే ఫ్లాప్ సినిమా అయితే కాదు. సినిమా చూస్తా చాలా బాగుంది, కాన్సెప్ట్ బాగుంది. ఈ సినిమాని ఎందుకు ఇంత ఫ్లాప్ టాక్ తెచ్చారు, ఎందుకు ఇంత నెగిటివిటీ తెచ్చారు, దీనికి కారణం ఎవరా అని ఆలోచించా. ఈ సినిమా ఫ్లాప్ టాక్ అవుతున్న కారణం ఎవరా అని ఆలోచిస్తే, పలానా హీరో ఫ్యాన్సే టార్గెట్ చేసి ప్రభాస్ మూవీకి సినిమాకి ఈ రాజాసాబ్ మూవీకి ఫ్లాప్ టాక్ తెచ్చారు. ఆ హీరో ఫ్యాన్స్ ఎవరో తెలుసా? గెస్ చేయండి. నేను చెప్పనా? ప్రభాస్ ఫ్యాన్సే. ఎస్, తన సొంత ఫ్యాన్సే తన హీరో మూవీని ఫ్లాప్ చేశాడు. కారణం కూడా నేను చెప్తాను. ఈ సినిమా ఈ వీడియో మొత్తం చూడండి, చివరికి మీరే అంటారు ఎస్ ప్రభాస్ ఫ్యాన్సే ప్రభాస్ మూవీ ఫ్లాప్ చేసేలా చేశారు. నెగిటివ్ టాక్ తెచ్చిన వాళ్ళే, ఫ్లాప్ చేసేలా చేస్తున్న వాళ్ళే, ఆ సినిమాల అవగతానికి కూడా కారణం కూడా వాళ్ళే. ఎందుకు చెప్తా, ఇప్పుడు మీకు ప్రభాస్ మంచి హీరోలు ఫైట్లు మూవీ కావాలనుకోండి, మంచి ఫైట్లు మంచి మాస్గా కావాలనుకోండి, ఆల్రెడీ మన సలార్ మూవీ తీశారు. సలార్ మూవీ మళ్ళీ నెట్ఫ్లిక్స్లో మళ్ళీ మళ్ళీ చూడండి, మళ్ళీ మళ్ళీ ఎంజాయ్ చేయండి. ప్రభాస్ చట్టపట్లో ఫైట్లు చేశారు, బాహుబలిలో ఫైట్లు చేశారు, ఏకరంజ సినిమాలో ఫైట్లు చేశారు, వర్షం సినిమాలో ఫైట్లు చేశారు. ఇంకా ఫైట్లు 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 అంటే ఫ్యాన్స్ ఫైట్లు కావాలి. మీకు ఫైట్లు కావాలంటే సలార్ మూవీ చూడు. లేదు నాకు ప్రభాస్ వింటేజ్ ప్రభాస్ కావాలి, ప్రభాస్ కామెడీ కావాలి, ప్రభాస్ సాంగ్స్ కావాలి అనుకో, డార్లింగ్ మూవీ చూడు, బుజ్జిగాడి మూవీ చూడు. సాంగ్స్ కావాలి ఉన్నాయి కదా, చాలా సాంగ్స్, మిర్చి మిర్చి ఉంది, మంచి మంచి సాంగ్స్ ఉన్నాయి, బిల్లా మూవీ ఉంది, ఉన్నాయి కదా, చూసుకో. ఇప్పుడు ప్రభాస్ ఫ్యాన్స్కే కాదు, ఇప్పుడు ప్రభాస్ అందరి ఫ్యాన్స్కి ఒక నెంబర్ 1 హీరో అయ్యారు. నెంబర్ 1 హీరో ఎందుకు అయ్యారు? ఓన్లీ ప్రభాస్ ఫ్యాన్స్ ఇష్టపడటం వల్ల అవ్వాల, అందరూ హీరో ఫ్యాన్స్ ఇష్టపడుతున్నాడు. సినిమాలు బాహుబలి తర్వాత తీసి సాహో కొంచెం బాగుండిద్ది, ఆ తర్వాత సలార్ బాగుంది, కల్కి సెకండ్ హాఫ్ బాగుంది, ఎంత బాగుంది చూస్తున్నారు జనాలు. సో ప్రభాస్ కూడా వెరైటీగా ట్రై చేస్తున్నారు. ఓకే, ఈ వెరైటీ ట్రై చేసే కారణంగా మారుతి ఒక మంచి కాన్సెప్ట్ ఇచ్చారు. యాక్చువల్లీ ఈ సినిమా చూసి చెప్తున్నా, సినిమా కాన్సెప్ట్ చాలా బాగుంది. ఈ సినిమా కాన్సెప్ట్కి ఆ కాన్సెప్ట్నే ఓన్లీ కాన్సెప్ట్ మీదే దృష్టి పెట్టి సినిమా తీస్తే సినిమా సూపర్ హిట్ అయ్యేది. అది 1.5 అవర్ మూవీ అయింది, 2 అవర్స్ మూవీ అయింది, సినిమా సూపర్ హిట్ అయ్యేది. కానీ ఏమైంది, ప్రభాస్ ఫ్యాన్స్కి ఇంట్రడక్షన్ సాంగ్ కావాలి, ప్రభాస్ ఫ్యాన్స్కి డ్యాన్స్ కావాలి, ప్రభాస్ ఫ్యాన్స్కి ముగ్గురు హీరోయిన్లు కావాలి, ప్రభాస్ ఫ్యాన్స్కి రొమాంటిక్ కావాలి, ప్రభాస్ ఫ్యాన్స్కి కామెడీ కావాలి.
కాన్సెప్ట్ ఇది. కాన్సెప్ట్ ఏంటంటే ఒక సైకాలజికల్ థ్రిల్లర్ మూవీ. ఇంకా hypnotism psychological thriller movie. ఇది కాన్సెప్ట్. కాన్సెప్ట్ మీద దృష్టి పెట్టారు. ఈ కాన్సెప్ట్కి Prabhas songs introduction, Prabhas songs, Prabhas dance, Prabhas comedy, Prabhas romantic ఇవన్నీ కిచి యాడ్ చేసి మంచి కాన్సెప్ట్, జనాలకి కావాల్సిన కాన్సెప్ట్ని కిచిడి కిచిడి చేసి ఒక సినిమా చూస్తానికి ఫ్లాప్ లాగా చేశాడు. దాని కారణం ఈ మారుతి ఎందుకు, డైరెక్టర్ ఎందుకు చేశాడు? ప్రభాస్ ఫ్యాన్స్ ఇంప్రెస్ చేయడం కోసం, లేదా ప్రభాస్ ఇంప్రెస్ చేయడం చేశాడు. మళ్ళీ ప్రభాస్ ఫ్యాన్సే కారణం. ఓకే, సినిమా రిలీజ్ అయిందయ్యా. సినిమా రిలీజ్ అయినప్పుడు సినిమా కాన్సెప్ట్ ఫస్ట్ రోజు ఫ్యాన్సే వెళ్తారు. ఫ్యాన్స్ కోసం తీసే మూవీ అయితే ఫ్యాన్స్కి నచ్చింది. నెక్స్ట్ రోజు జనాలు రావాలి కదా. నువ్వేం చేసావు? మీ ఫ్యాన్స్ ఏం చేశారు? వెళ్ళాడు. మీకు తగ్గట్టు మూవీ లేదు అక్కడ. మీకు తగ్గట్టు ప్రభాస్ని ఎక్కడో ఇచ్చుకుంది, అలా లేదు, లేదు, ఫ్లాప్ అయిపోయింది. మారుతి మమ్మల్ని నాశనం చేశారు, అది చేశారు ఇది చేశారు అని చెప్పి మారుతి మీద చేసుకున్నారు. అది చేసిన మీరు ఫస్ట్ రోజు చేసే ఎక్కువ ఫ్యాన్స్ మీరే కదా. మీ హీరో మీ నెగిటివ్ తెచ్చుకుంటే ఎలా? సినిమా ముందు అర్థం చేసుకోవాలి కదా. సో ఇప్పుడు అర్థమైందా? ప్రభాస్ మూవీ రాజాసాబ్ మూవీ కారణం ఫ్లాప్ అవుతారు కానీ ప్రభాస్ ఫ్యాన్సే కారణం. ప్రభాస్ ఫ్యాన్స్ ఒత్తిడి వల్ల సినిమాల కిచిడిలా తగిలింది. ప్రభాస్ ఫ్యాన్స్ ఒత్తిడి వల్ల వాళ్ళు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకుని ఫస్ట్ రోజు వల్ల అయింది. ఇంకా అసలు సినిమా విషయానికి వస్తే నాకు సినిమాలో కాన్సెప్ట్, దాని యొక్క మోరల్ బాగా నచ్చింది. ఏదో నేను ఎగ్జైటింగ్ చెప్పట్లా. సినిమా కాన్సెప్టు సినిమా పరంగా చెప్పాలంటే ఒక హిప్నోటిజం ఉండిద్ది, ఒక హర్రర్ ఉండిద్ది, ఒక ఫ్యాంటసీ ఉంది, ఒక సైకాలజికల్ ఉండిద్ది, మైండ్ గేమ్ ఉండిద్ది. ఇది ఏంటో నేను సినిమా మొదలు చెప్పను ఉండిద్ది. దీంట్లో ఒక బొమ్మని మారని ఇరాని ఒక క్యారెక్టర్ చేస్తాడు. అతను హిప్నోటిజిస్ట్, సైకాలజిస్ట్ క్యారెక్టర్. సో అతను హిప్నోటిజం గురించి చెప్తూ హిప్నోటిజమ్స్కి దాని దయ్యాలు పట్టిన వాళ్ళని ఎలా వదిలిస్తారంటే, సైన్స్ పరంగా ఎలా వదిలిస్తారంటే, నువ్వు పాజిటివ్గా అంటే దాన్ని ఇంకా పర్సనలైజ్ చేసి చెప్తే ఒక మనిషి ఉంటాడు. మీరు అందరికీ ఏంటంటే నెగిటివ్ థాట్స్ వస్తాయి ఒక్కొక్కసారి. మనందరికీ నెగిటివ్ థాట్స్ వచ్చి మైండ్లో దాన్ని ఈవిల్ నేచర్ అంటారు. ఈవిల్ నేచర్ ఏం చేసిందంటే మనిషికి నెగిటివ్ థాట్స్ తెచ్చి నెగిటివ్ థాట్స్ పెట్టేలా చేసేది. ఆ సమయంలో నీకు నువ్వు దీన్ని సెల్ఫ్ హిప్నోటిజం అంటారు. ఇదే కాన్సెప్ట్ సినిమాలో ఉంది, సెల్ఫ్ హిప్నోటిజం. నీకు నువ్వు ఆ నెగిటివ్ థాట్స్ నుంచి బయటకు ఇచ్చి వేరే వేరే విధంగా ఆలోచిస్తే నెగిటివ్ థాట్స్ తగ్గిపోద్ది. నువ్వు అలా వేరే విధంగా ఆలోచించుకుని అలా కూర్చున్నప్పుడు నెగిటివ్ థాట్స్ నీ మీద అటాక్ చేస్తాయి. అటాక్ చేసి దాన్ని ట్రాప్లో తీసుకుపోతే నువ్వు నెగిటివ్ థాట్స్లో నిండిపోతావు. అలా కాకుండా నువ్వు సెల్ఫ్ హిప్నోటిజం చేసుకోలేదు. నేను ఫర్ ఎగ్జాంపుల్ ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది, నెగిటివ్ థాట్లు ఉందనుకో, అదే జరుగుతూ ఉండేది, భయంతో అలాగే ఉంది ఆ ట్యాబ్లెట్ అలాగే అలా జరగదు, ఎందుకు జరిగేది అలా అని పాజిటివ్గా సెల్ఫ్ హిప్నోటిజం చేసుకుంటే నువ్వు దాని నుంచి భయపడుతుంది. అలాగే ఒక ఈవిల్, ఒక దయ్యం, ఒక ఏదో ఒక దయ్యం పట్టిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి దయ్యానికి ఒక గాలి సుఖతం ఏదో అంటారు. అదేంటి మీ మీద అటాక్ చేసిద్ది, నేను కాదు, నువ్వు దానికి లొంగిపోతావు. నువ్వు సెల్ఫ్ హిప్నటైజింగ్ చేసుకుంటే బయటకు వస్తావు. ఇంకా క్లియర్ చెప్పాలంటే ఒక మనిషి నెగిటివ్ థాట్స్ ఉంటాయి. ఆ నెగిటివ్ థాట్స్ నుంచి నువ్వు బయటపడాలంటే నీకు నువ్వు సెల్ఫ్ హిప్నటైజింగ్ చేసుకుని పాజిటివ్ వేసుకుని బయటపడవచ్చు. ఇదే కాదు సినిమాలో ఉంది. సినిమాలో ఇంకా ప్రభాస్ పెర్ఫార్మెన్స్ నాకు సినిమా ఇంకా చెప్పాలంటే సినిమాలో సినిమా స్టార్టింగ్ బాగుంది. సినిమా స్టార్టింగ్, సినిమా ఇంటర్వెల్ ముందు ఒక 15 minutes 20 minutes story, second half సగం నుంచి అంటే ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ అక్కడ ప్రభాస్ పర్ఫార్మెన్స్ చాలు సినిమాకి. ఇది చాలు. నువ్వు ఆ సినిమా సెకండ్ హాఫ్ నుంచి కాన్సెప్ట్ ఎత్తుకునిద్ది. ఓకే, ఇది చాలు. ఇంకా గ్రాఫిక్స్ బాగున్నాయి, అసలు హాలీవుడ్ లెవెల్లో తీశారు. ఇంకా చెప్పాలంటే ఆ గ్రాఫిక్స్ ఇదంటే ప్రభాస్ సినిమా కాబట్టి తీశారు. ఓకే, సో దీంట్లో ఇదే కాన్సెప్ట్ సినిమాలో ప్రభాస్ ప్రాబ్లం వచ్చింది. ఆ ప్రాబ్లం మన తను బయటపడటం కోసం అన్ని ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుని తర్వాత సెల్ఫ్ హిప్నటైజింగ్ చేసుకుని బయటపడతాడు. అది కాన్సెప్ట్. దానికి సంబంధించి గ్రాఫిక్స్ కానీ మొత్తం మొత్తం ఒక మైండ్ ట్రాన్స్ఫర్ తీసుకెళ్ళిపోతూ ఉంది సినిమా. సంజయ్ దత్ పెర్ఫార్మెన్స్ బాగుంది. సంజయ్ దత్కి బొమ్మ నిర్మాణానికి మధ్య ఒక దగ్గర దగ్గర ఒక 50 minutes 20 minutes scene ఉంది, చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. వెంటనే కట్ చేసి మళ్ళీ హీరోయిన్ సాంగ్ అంటాడు. మళ్ళీ అప్పటి నుంచి ప్రభాస్ది ఎత్తుకు అది బాగుంది. ఓకే, ఇక్కడ మారుతి చేసిన తప్పదే. మారుతి చేసిన తప్పేంటి, ఖచ్చితంగా కాన్సెప్ట్ మీద దృష్టి పెడితే పర్లే. ఏం చేశాడు, అన్ని కిచిడికి కామెడీ సీన్లు యాడ్ చేశాడు. ఇంకోటి ఏంటంటే ఇది ప్రభాస్ పటాలం, ప్రభాస్ స్టార్ ఎక్కువ ఉన్నప్పుడు డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టచ్చు మనం ఉన్నప్పుడు నువ్వు తీసే ప్రతి సీను కొత్తగా తీయాలి, లేకపోతే ఇంట్రెస్టింగ్ చేయాలి. స్టార్టింగ్ ఇంట్రడక్షన్ ఫైట్ ఏంటో ఇలా అంత సాంగ్ అంటాడు, ఆయనకి అవి పెట్టాల్సిన అవసరం కూడా లేదు. సో పెట్టామనుకో ఇంకొంచెం పర్ఫెక్ట్గా వెళ్ళాలి. కామెడీ సీన్స్ నువ్వు ఇప్పుడు Maruti comedy horror movie comedy సీన్లో ప్రేమ కథ చిత్రంలో చూసాము, అన్ని వరుస కొన్ని సినిమాలు చూసాం కదా. అదే కామెడీ ప్రభాస్ స్పందిస్తే ఎలా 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 ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తారు? ఆ కామెడీ పడదు కదా. సో దీని కొత్త కాన్సెప్ట్. సో ఇది కొత్త కాన్సెప్ట్. సో ఫైనల్గా ప్రభాస్ సినిమా, రాజా సినిమా కాన్సెప్ట్ బాగుంది. కాన్సెప్ట్ కోసం సినిమాని చూడండి, కొంచెం ఎంజాయ్ చేయొచ్చు, పాటలు కొంచెం ఎంజాయ్ చేయొచ్చు, కొంచెం ప్రభాస్ కాబట్టి అక్కడక్కడ ఎంజాయ్ చేయొచ్చు. ప్రభాస్ పర్ఫార్మెన్స్ చివర 20 minutes climax ఆ గ్రాఫిక్స్ ఎంజాయ్ చేయొచ్చు. కానీ సినిమా అర్థం చేసుకో, సినిమా చూసే విధానం మార్చండి. ఎప్పుడు ఫైట్లు, డ్యాన్సులు, రొమాన్స్ ఇవే కాదు, మీ సినిమా చూసే విధానం మార్చి సినిమాని చూడండి. ఖచ్చితంగా మీకు రాజా సినిమా బాగా నచ్చిద్ది. సో ప్రభాస్ ఫ్యాన్స్ మళ్ళీ చూడండి.
మీకు నాకు ఆ ఇదో కొత్త 8 మినిట్స్ 8 మినిట్స్ కొత్తగా యాడ్ చేసి రివర్స్ ఫైట్ అది లేదు అలా అది లేకపోయినా కూడా బాగానే ఉంది. అది ఉన్న పెద్ద ఏడాది అవ్వదనుకుంటున్నాను. సో సినిమా చూసే విధానం మార్చండి. సినిమా ఎలా చూడాలో అలా చూడండి. ఖచ్చితంగా రాజా సినిమా బాగా బాగా నచ్చింది, డ్యామ్ షూర్. దీనిపైన మీ కామెంట్లు ఎంతో కింద దీని గురించి మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో అయిపోతుంది. Thank you.